ఈ ఏడాది సంక్రాంతి పండుగ కానుకగా ఏకంగా మూడు సినిమాలు థియేటర్లలో రిలీజ్ కానున్నాయి. gamechanger, Daaku Maharaj, sankranthiki vasthunam సినిమాలు థియేటర్లలో రిలీజ్ కానుండగా ఈ మూడు సినిమాలపై మంచి అంచనాలు నెలకొన్నాయి. సంక్రాంతి సినిమాల్లో ఇతర సినిమాలతో పోల్చి చూస్తే సంక్రాంతికి వస్తున్నాం సినిమాపై అంచనాలు అంతకంతకు పెరుగుతుండటం గమనార్హం. సంక్రాంతికి వస్తున్నాం సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన పాటలకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. భీమ్స్ ఈ సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేశారనే కామెంట్లు వినిపిస్తున్నాయి. భీమ్స్ ఖాతాలో ప్రస్తుతం పలు క్రేజీ ప్రాజెక్టులున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు శిరీష్ నిర్మాత. ఈ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా ఒకంత భారీ స్థాయిలోనే జరిగిందని సమాచారం అందుతోంది. మీనాక్షి చౌదరి ఈ సినిమాలో మెయిన్ హీరోయిన్ గా నటిస్తుండగా ఐశ్వర్య రాజేష్ మరో హీరోయిన్ గా నటిస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన పాటలకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. ఈ సాంగ్ లో మీనాక్షి చౌదరి లుక్స్ బాగున్నాయి. వెంకటేష్ మీనాక్షి చౌదరి జోడీ బాగుందని చెప్పొచ్చు. మీనాక్షి చౌదరి ఒకవైపు సీనియర్ హీరోలకు జోడీగా నటిస్తూనే మరోవైపు యంగ్ హీరోలకు జోడీగా నటిస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. అనిల్ రావిపూడి ఈ సినిమాతో మరో బ్లాక్ బస్టర్ హిట్ అందుకోవటం ఖాయమని తెలుస్తోంది. ఈ సినిమాకు వెంకటేష్ రికార్డు స్థాయిలో రెమ్యూనరేషన్ అందుకున్నారని సమాచారం అందుతోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా కలెక్షన్ల విషయంలో రికార్డులు క్రియేట్ చేయాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. వెంకటేష్ కు క్రేజ్ అంతకంతకు పెరుగుతోంది. సంక్రాంతికి వస్తున్న మూవీ సంక్రాంతి పండుగ విజేతగా నిలుస్తుందేమో చూడాల్సి ఉంది.